Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 26వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము. ఒక పురాతనమైన ఇంటిని కొనడానికి ఒక ధనికుడు వస్తాడు. ఆ ఇంటి యజమాని అతనికి ఇల్లంతా కూడా చూపించి, ఇది చాలా పాడైపోయింది, దీన్ని నేను మీకు బాగు చేసి అమ్ముతాను అని చెప్తాడు. ఆ ధనికుడు, మీరు దీన్ని బాగు చేయొద్దు, ఇది ఎలా ఉందో అంటే పగిలిన గోడలతో, బూజు పట్టిన గదులతో, ఊడిన పెంకులతో ఎలాగైతే ఈ గృహం ఉందో దాన్ని అలాగే నాకు అమ్మండి, నేను అలాగే కొంటాను. నేను కొనుక్కున్న తర్వాత అది నాకు నచ్చిన విధంగా నేను దీన్ని బాగు చేసుకుంటాను, ఇందుకు గాను మీరు నాకేమి ధర తగ్గించాల్సిన అవసరం లేదు అని అంటాడు. ఆశ్చర్యంతో, ఆనందంతో ఆ ధనికునికి ఆ ఇల్లు అమ్ముతాడు ఆ ఇంటి యజమాని. ఇదే విధంగా మనల్ని కూడా పాడైపోయిన మన హృదయాన్ని, చేజారిన మన జీవితాన్ని, మరకలతో పాపముతో నిండి ఉన్న మన బ్రతుకుని తనకివ్వమని, హృదయం అన్నిటికంటే మోసకరమైనది అయినా సరే దాన్ని నాకివ్వు అని దేవుడు అడుగుతుంటే, మన హృదయాన్ని, మన జీవితాన్ని కడిగి మన హృదయములో నుండి జీవధారలు ప్రవహింపజేస్తాను అని దేవుడు చెప్తుంటే, మరి మన హృదయాన్ని ఎవరికి దాసోహం చేశాం? క్షణికమైన ప్రేమలు చూపించి పరిస్థితులను బట్టి మారిపోయే మనుషులకు మన హృదయాన్ని, జీవితాన్ని అప్పగించి వారి ప్రేమ కోసం ప్రాణం పెట్టిన దేవుణ్ణి ఇంకెంతకాలం మనం నిర్లక్ష్యం చేస్తాం? యాకోబు ఆస్తి వెంట, ప్రేమించిన మనుషుల వెంట పరుగులు తీశారు. కానీ ఒకరోజు ఒంటరిగా మిగిలిపోయాడు. దీనా లోకం వెంట పరుగులు తీసింది. ఒకరోజు జీవితాన్ని నాశనం చేసుకుంది. సంసోను, రాజైన సొలొమోను స్త్రీల వెంట పరుగులు తీస్తే దేవునికి దూరమయ్యారు. ధనవంతుడు పరుగులు పెట్టాడు, డబ్బు సంపాదించాడు, తృప్తిగా బ్రతకాలి అనుకున్నాడు. కానీ ఆ సంపాదనంతా కూడా అనుభవించకుండానే మరణించాడు. మరి మనం ఎవరి వెంట పరుగులు పెడుతున్నాం? ఎవరికి మన హృదయాన్ని అప్పగించాం? సమస్తమును కోల్పోతే ఆదరించాల్సిన భార్యే దేవుణ్ణి దూషించి చనిపోవచ్చు కదా అనింది యోబుని. ప్రేమించిన దెలీలానే డబ్బు కోసం సంసోనిని అప్పగించింది. అందుకే సామెతల గ్రంథం 23:26లో మనం చూస్తున్నాం, నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము అని. దేవునికి గనుక మన హృదయాన్ని ఇస్తే ఆయన మార్గాలు మనకి తేటగా కనబడతాయి. అప్పుడు మనం నడుస్తున్న దారి చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది.
మరి దేవుడు అడుగుతుంటే ఆయనకి మన హృదయాన్ని ఇచ్చామా, లేక లోకానికి సాతానికి ఇచ్చామా? ఒకసారి మనల్ని మనం పరిశీలించుకుని సరిచేసుకుందాం. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవ, మీకు వందనాలు. తండ్రి, మీరు మాకు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. దేవా, మీరు వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. మా హృదయంలోకి మీరు వస్తే, మా హృదయంలో మీరుంటే, మా హృదయాన్ని మీకు ఇస్తే మీ మార్గాలు స్పష్టంగా మా కళ్ళకు కనబడతాయని. అవునయ్యా, యుగ సంబంధమైన దేవత మా కనులకు గురుడితనాన్ని కలుగజేసింది. మీ మార్గాలను మాకు కనబడనివ్వకుండా, తేటగా చూడనివ్వకుండా, మనుషుల వెంట పరుగు పెట్టేవా లాగా, లోకం వెంట పరుగులు పెట్టేలాగా చేస్తుంది. తండ్రి, దయతో మమ్మల్ని క్షమించండి. మా హృదయంలోకి మీరొచ్చి మీరు నివాసం ఉండండి. అప్పుడు మీ మార్గాలు చక్కగా మేము చూడడానికి అవకాశం ఉంటుంది కనుక ఆ కృప నాకు మాకు అందరికీ అనుగ్రహించండి. దినమంతా కూడా మీరు రెక్కల నీడలో నన్ను, మమ్మల్ని, మా కుటుంబాల్ని దాచి కాచి కాపాడమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించున్నాము తండ్రి. ఆమేన్.